Navachaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనము ఏపీ కోర్ట్ జాబ్స్కి సంబంధించి online exam series thirty days ప్లాన్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కోర్టులో ఉద్యోగాల నిమిత్తం కోర్టు కోర్టులో ఉద్యోగాల భర్తీ చేయడం నిమిత్తం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సుమారుగా పదహారు వందల పోస్టులతో ఈ భర్తీ ప్రక్రియ అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. సో ఈ ప్రక్రియలో భాగంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అమరావతి వారు ఇటీవల ఆ పరీక్షల యొక్క తేదీలని విడుదల చేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ ఆగస్టు పదిహేను తర్వాత నుంచి మనకి ఎగ్జామ్స్ తేదీలు అనేటువంటివి షెడ్యూల్ వైజ్గా షిఫ్ట్ వైజ్గా ఇవ్వడం జరిగింది కదా. సో ఈ షెడ్యూల్కి ఈ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుగానే ప్రాక్టీస్ చేసుకుని ఎగ్జామ్కి వెళ్లేందుకు అవకాశమైనటువంటి చక్కటి ఆన్లైన్ ఎగ్జామ్స్ Navachaitanya Competitions అందిస్తుంది. సో వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఒకసారి మనము ఈ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి సిలబస్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో మనకి మల్టిపుల్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఒకటే వివిధ కేటగిరీలలో పోస్టులు అనేటువంటి భర్తీ చేయడం జరుగుతుంది. సో ఈ పోస్టుల భాగంగా మనకి చూసినట్లయితే జిల్లా కోర్టుల్లో జూనియర్ అసిస్టెంట్ కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, ఎగ్జామినర్ కానీ, రికార్డ్ అసిస్టెంట్ కానీ, వీటన్నిటికీ సంబంధించి, అలాగే అసిస్టెంట్ కానీ, ఎగ్జామినర్ కానీ, ఓవర్సీస్ కానీ, అదే అసిస్టెంట్ ఓవర్సీర్ కానీ, వీటన్నిటికి సంబంధించి ఎగ్జామ్ అనేటువంటి ప్యాటర్న్ ఈ విధంగా ఉంటుంది. జనరల్ నాలెడ్జ్ నుంచి నలభై ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే జనరల్ ఇంగ్లీష్ నుంచి నలభై ప్రశ్నలు, మొత్తంగా ఎనభై మార్కులతో కూడినటువంటి ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. సో అలాగే టైపిస్టులకు సంబంధించి, కాపీయిస్టులకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కనుక చూసినట్లయితే దీంట్లో నలభై మార్కులకేమో జనరల్ నాలెడ్జ్, అలాగే నలభై ప్రశ్నలేమో జనరల్ ఇంగ్లీష్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. మొత్తంగా ఎనభై మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. వీటితో పాటుగా మనకి టైపింగ్ స్కిల్ మీద ఒక ఇరవై మార్కులకి టెస్ట్ కేటాయించడం జరుగుతుంది. అలాగే స్టెనోగ్రాఫర్కి సంబంధించినటువంటి పోస్టులు చూసినట్లయితే స్టెనోగ్రాఫర్కి వచ్చేసి జనరల్ నాలెడ్జ్ నలభై ప్రశ్నలు, అలాగే జనరల్ ఇంగ్లీష్ నలభై ప్రశ్నలతో ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీళ్ళకి సంబంధించినటువంటి స్టెనోగ్రఫీ స్కిల్స్ ఉంటాయి, వాటికి సంబంధించి ఇరవై మార్కులకి పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. సో ఓవరాల్గా ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి అన్ని ఎగ్జామ్స్కి సంబంధించి జనరల్ నాలెడ్జ్ అలాగే జనరల్ ఇంగ్లీష్ ఈ రెండు సబ్జెక్టులుగా మనకి ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. ఎనభై మార్కులకి నిర్వహించడం జరుగుతుంది. అలాగే సబార్డినేట్లకు సంబంధించి కానీ, ప్రాసెస్ సర్వర్కి సంబంధించి కానీ పర్సనల్ చూసినట్లయితే జనరల్ నాలెడ్జ్ నుంచి నలభై మార్కులు, ఇంగ్లీష్ నుంచి పది మార్కులు, అలాగే మెంటల్ ఎబిలిటీ నుంచి ముప్పై ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే జిల్లా కోర్టులో డ్రైవర్ కానీ, హైకోర్టులో డ్రైవర్ కానీ, సెక్షన్ ఆఫీసర్స్ కానీ, కోర్ట్ ఆఫీసర్స్ కానీ, కంప్యూటర్ ఆపరేటర్స్ కానీ వీటన్నిటికీ కనుక గమనించినట్లయితే నలభై ప్రశ్నలు ఏమో జనరల్ నాలెడ్జ్ నుంచి, ఇంగ్లీష్ నుంచి ఏమో పది ప్రశ్నలు, అదేవిధంగా మెంటల్ ఎబిలిటీ నుంచి ఏమో ముప్పై ప్రశ్నలతో పాటుగా స్కిల్ వాళ్ళకి సంబంధించినటువంటి డ్రైవర్స్కి అయితే డ్రైవింగ్ స్కిల్ మీద, అలాగే సెక్షన్ ఆఫీసర్స్కి సంబంధించి అయితే లా పరిజ్ఞానం మీద, అలాగే కంప్యూటర్ ఆపరేటర్ అయితే కంప్యూటర్ పరిజ్ఞానం మీద ప్రత్యేకమైనటువంటి ప్రశ్నలు కేటాయించడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ అనేటువంటి డిజైన్ చేయడం జరిగింది. సో ఈ ఎగ్జామ్ ప్యాటర్న్కి సంబంధించి Navachaitanya Competitions అనేది ఆన్లైన్ ఎగ్జామ్స్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ మనం జనరల్ స్టడీస్ అలాగే జనరల్ ఇంగ్లీష్ ఈ రెండు సబ్జెక్టులు మాత్రమే కవర్ చేయడం జరుగుతుంది. సో గమనించినట్లయితే దీంట్లో మనకి స్టడీ మెటీరియల్ అయితే ఏమీ ఇచ్చేటువంటి ఉద్దేశం లేదు, కేవలం ఆన్లైన్ పరీక్షలు మాత్రమే అందించడం జరుగుతుంది. ఆన్లైన్ పరీక్షలతో పాటుగా ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది కూడా అందించేటువంటి ప్రయత్నం చేసేటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో పరీక్షల విషయానికి వచ్చినట్లయితే ప్రతిరోజు మనకి పరీక్షలు అనేటువంటివి ఉదయం తొమ్మిది గంటల కల్లా అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఉదయం తొమ్మిది గంటల కల్లా అప్డేట్ అయినటువంటి పరీక్షలు మీకు ఆ రోజుతో పాటుగా ఎగ్జామ్ పూర్తయ్యే వరకు కూడా మీకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఒకవేళ ఆ రోజు మనం రాయలేకపోయాము అనుకున్నా తర్వాత రోజు అయినా కూడా రాసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఏ రోజుకి ఆ రోజు పరీక్ష రాసినట్లయితే రా సాయంత్రం రాత్రి తొమ్మిది గంటలకి లీడర్ బోర్డు జనరేట్ అవుతుంది. అందులో మీ ర్యాంక్ షీట్ ఎంత, ర్యాంక్ ఎంత, మీ పొజిషన్ ఏంటి అనేటువంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో మొత్తంగా ఈ ఎగ్జామ్స్ అన్నింటినీ కూడా నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ ఉంటుంది. నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని మీరు గూగుల్ ప్లే స్టోర్ నుంచి నేరుగా డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో అక్కడ నుంచి మీరు వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. వివరాలు తెలుసుకుని ఒకవేళ నచ్చింది అన్నట్లయితే ఎగ్జామ్ని పేమెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి చూసినట్లయితే మన యాప్ లోపల మనకి ప్రతిరోజు కూడా డే వన్ చూసినట్లయితే ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయి. అలాగే డే టూకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఇలా కనిపిస్తున్నాయి. సో డే వన్ వచ్చేసి పన్నెండో తారీఖున ఇవ్వడం జరిగింది, అంటే ఈ రోజు నుంచే ప్రారంభం అవుతుంది. సో ఈ రోజు వచ్చేసి practice next test number one వచ్చేసి జనరల్ స్టడీస్ సిలబస్ మీద భారతీయ శాస్త్రీయ నృత్యాలు, సంగీత సంగీతము, నృత్య రీతులు అనేటువంటి టాపిక్ ఒకటి, అలాగే ప్రాచీన భారతదేశ చరిత్ర ఈ టాపిక్, ఈ రెండు టాపిక్ల మీద మీకు ఎగ్జామ్ అనేటువంటి ఇవ్వడం జరుగుతుంది. అలాగే జనరల్ ఇంగ్లీష్ విషయానికి వచ్చినట్లయితే పార్ట్ ఆఫ్ స్పీచ్ అనేటువంటి టాపిక్ మీద ఎగ్జామ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రాక్టీస్ టెస్ట్ నెంబర్ టూ కూడా ఈ రోజునే అప్డేట్ అవుతుంది. ఇది వచ్చేసి పండుగలు, దేశంలో నగరాలు ప్రాముఖ్యత మీద, ప్రముఖ రాజవంశాలు అనేటువంటి టాపిక్ మీద ఇవ్వడం జరుగుతుంది. అలాగే జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి వచ్చేసి పార్ట్ ఆఫ్ స్పీచ్ మీద ఇంకొక ఎగ్జామ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రతిరోజు జనరల్ స్టడీస్ మీద రెండు ఎగ్జామ్స్, అలాగే జనరల్ ఇంగ్లీష్ మీద రెండు ఎగ్జామ్స్, మొత్తంగా నాలుగు ఎగ్జామ్స్ అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రతిరోజు కూడా డే వైజ్ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా ముప్పై రోజులలో ఈ ప్లానింగ్ పూర్తి చేసుకునేలాగే ఇవ్వడం జరిగింది. అలాగే మీకు గమనించినట్లయితే ప్రతి మూడు రోజులకు ఒకసారి రివిజన్ టెస్ట్ని ప్లేస్ చేయడం జరిగింది. సో రివిజన్ టెస్ట్ ఆ మూడు రోజులు జరిగినటువంటి సిలబస్ ఏదైతే ఉంటుందో ఆ ఇంగ్లీషు జనరల్ స్టడీస్ సిలబస్ మీద రివిజన్ చేసేలాగా మనకి రివిజన్ టెస్ట్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. సో మూడు రోజులకు ఒకసారి రివిజన్ టెస్ట్ అనేటువంటిది ప్లేస్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మొత్తంగా మనకి నలభై ముప్పై రోజుల పాటు ఈ ఎగ్జామ్స్ అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. ఆ ముప్పై రోజులు ముగిసిన తర్వాత ఒక రివిజన్ టెస్ట్ అనేటువంటిది గ్రాండ్ టెస్ట్ రూపంలో అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అలాగే మనం ఎగ్జామ్ రాసిన తర్వాత ప్రతి ఎగ్జామ్కి సంబంధించి పీడిఎఫ్లో ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది క్లియర్గా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో ఇక్కడ ఒకసారి చూసినట్లయితే ప్రాక్టీస్ టెస్ట్ నెంబర్ వన్కి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ చూపిస్తూ ఉన్నాను. సో జస్ట్ శాంపుల్గా మీకు ఇక్కడ ప్రతి బిట్కి సంబంధించి సరైన సమాధానం ఏంటి, దానికి ఏంటి రీజన్, ఆ సమాధానం ఎందుకు సరైంది అనేది కొంచెం విస్తృతమైనటువంటి ప్రాతిపదికన ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా విస్తృతంగా చదువుకున్నట్లయితే ఒక్కొక్క బిట్ ఆల్మోస్ట్ మీకు ఒక పది బిట్లకి సమానం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అనమాట. సో ఒక బిట్ నేర్చుకున్నాము అన్నట్లయితే దాని వివరణ నేర్చుకున్నాము అన్నట్లయితే ఆల్మోస్ట్ పది బిట్లు కవర్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ప్రతి బిట్కి వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆన్లైన్ ఎగ్జామ్స్కి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలి అన్నట్లయితే మీరు nine six four zero seven one seven four six zero అనే నెంబర్కి కాల్ చేయొచ్చు. లేదంటే యాప్లోకి వెళ్ళండి, నవచైతన్య ఎగ్జామ్స్ యాప్లోకి వెళ్ళి నేరుగా అక్కడ నుంచి పేమెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. Thank you.